Sadguru Phulaji Baba ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారం.
నాభి నుండి మొదలై ఇక్కడికి వస్తుంది. పర, పశ్యంతి, మధ్యమ, వైఖరి, ఈ నాలుగు స్థితుల ద్వారా మనం లోపల ఏమనుకుంటున్నామో అప్పుడు మనకు బయటకు వస్తుంది. బాబా వచ్చింది ఎక్కడి నుండో రాదు. శబ్దము బ్రహ్మ, శబ్దమే బ్రహ్మ, బ్రహ్మ వాక్కు సత్యము అంటారు. అందుకని అన్ని పుణ్యక్షేత్రాలు యాత్ర బయట తిరిగితే మోక్షము దొరకదు. అవి చూడడానికి ఆనందమే, కానీ మన లోపల అన్ని పుణ్యక్షేత్రాలు సర్వతీర్థాలు ఈ నుదిటిలో ఈ భృకుటిలో ఉన్నాయి. ఎప్పుడైతే మనము ధ్యానం చేస్తామో, ఎప్పుడైతే సద్గురు యొక్క కృప కలుగుతుందో ఆ ధ్యానంలో ఇక్కడ మనము నాసిక్ పండరి త్రివేణి సంగమం ఇక్కడ మనము దీన్ని ఇక్కడ దర్శించుకుంటే అప్పుడు మోక్షం సర్వతీర్థాల పుణ్యక్షేత్రాల దర్శనము మన లోపలనే ఉందని బాబా గారు చెప్తారు. కానీ ఈ సర్వతీర్థాల దేహ మందిరంలో ఇక్కడ చేయమంటున్నారు ఈ ఆత్మ. అప్పుడు మనకు ఈ మోక్ష స్థితి అనేది ఈ దశాద్వారంలో ఈ సహస్రధారంలో ఇక్కడ సద్గురు యొక్క కృపతో పొందడానికే మనము ఈ ధ్యానం చేయాలి. సద్గురు యొక్క కృప కావాలి. పుణ్యక్షేత్రాలు తిరుగుతాము బయట చూపించేవి, కానీ మన లోపలనే అన్నీ ఉన్నాయి. ఒక్కొక్క తీర్థం ఒక్కొక్క పుణ్యక్షేత్రము మన లోపలనే దర్శించుకోవాలి. సాయిబాబా మన లోపలనే ఉన్నారు. సాయిబాబా ఎన్నిసార్లు దర్శనం ఏంటి తెలుసా? ముందటికొచ్చి దర్శనం ఇస్తుండే నాకు, వచ్చి ఇక్కడ మాట్లాడుతుండే. ఒకసారి షిరిడి పోలే నేను, షిరిడి పోలే అందరు వెళ్ళింది, షిరిడి రమ్మంటే పోలేదు, మళ్ళీ వెళ్దామని నేను ఊరుకున్నా. అదే షిరిడికి వెళ్ళిపోయినా నేను. షిరిడికి వెళ్ళిపోయినా లైన్ చాలా ఉంది. మరి ఈ లైన్లకి వెళ్ళి నేను బాబాని ఎలా దర్శించుకోవాలని సైడ్సే పక్కకి వెళ్ళి ఇట్లా వెళ్ళి చూస్తే, ఇట్లా బాబాని చూస్తే బాబానే వచ్చి నా దగ్గర కూర్చున్నాడు. నీకు దర్శనం కావాలా? సాయిబాబా వచ్చి దర్శనం కావాలా బాయ్ అని ముందట వచ్చి కూర్చున్నారు. ఎంత ఇదైపోయిందంటే అందరినీ వదిలేసి ఇక్కడ వచ్చి నాకు దర్శనం ఇస్తున్నా చూడ. అలా బాబా అంటే అది అందరి దేవుళ్ళను దర్శనం చేపించేది బాబానే. నువ్వు కృష్ణుడు అనుకుంటావా? బాబా కృష్ణుడే. హనుమంతుడు అనుకుంటావా? హనుమంతుడు దర్శనం ఇస్తాడు, వేరే ఏం లేదు. సర్వదేవతలు బాబాలనే ఉన్నారు. నువ్వు ఏ దేవుణ్ణి దర్శించుకోవాలనుకుంటే ఆ దేవుణ్ణి మనకు దర్శనం చూపిస్తాడో ఆ సర్వ దేవతలం బాబాలోనే ఉన్నాయి. కానీ బాబాలో ఉన్నాయి కాబట్టి మన లోపల దర్శింపజేస్తుంది అది. అందుకనే ప్రతి ఒక్కరూ శ్రద్ధతో ఇంట్లో ధ్యానం చేయండి. ఇప్పటి వరకు ఒక చేతు ధ్యానం అయితే ఇంకో చేయి సేవ కావాలి. సేవ చేస్తేనే దానికి మెరుగు వస్తుంది. రెండుటికి నమస్కారం ఇట్లయితే నువ్వు సేవ చెయ్యంది, నువ్వు ఎన్ని గంటలు ధ్యానం చేసినా అది మనకు ఫలం అనేది. బాబానే మానవ సేవ చేసిండు, భారతదేశం అంతటా తిరిగిండు ఒక మహాత్ముడై. మరి మనము మన ఇంట్లో కూర్చుంటే మనకు దొరకది, బావిలో కప్పలాగానే ఇంట్లోనే ఉంటాం. కానీ సేవ చెయ్యాలి. ఇక్కడ మందిర్లలో ఇంత ఈ జన్మలో లభించింది.
योगिराज आत्माय रामा, पंचतत्वाल शांती कामा, नमो तुझ साष्टांगी, तुझिया स्तोत्रांची गोडी, तुझ होऊनिया नावाडी, नित्यनूतना प्रेमघडी, उमरवी तू ईश्वरा. जय जयाची स्वयंसिद्धा, कोण वर्णिला तुझी प्रतिष्ठा, ठेविता पायी श्रद्धा, तारशी बुद्धा सर्वेश्वरा. जय जयाची फुलेश्वरा, प्रगटला जगी अवतारा, अवतार कार्य कराया, झालाशी आसरा दुर्बला. जय जयाची फुलराया, आम्ही आलो तुझिया पाया, स्फूर्ती वाढो गुण.